హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పెనం పైన చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా టేస్ట్, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకునే అవసరం లేదు, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. మనం మామూలుగా పెనంలో డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, చాలా ఆయిల్ పడుతుంది. దీనికంటే అసలు అవసరం లేదండి. మామూలుగా రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అంటే సరిపోతుంది. దీనికోసం నేను చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత ఒక పచ్చిమిర్చి, అలాగే 4 వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకొని, ఇలా రోల్ ఉంటుంది కదండి మనకి ఇంట్లో చిన్నది, అలాగా దంచుకున్నాను. దాంట్లో కచ్చాపచ్చాగా దంచుకుని సరిపోతుంది. ఒకవేళ రోల్ లేకపోతే మిక్సీలో పట్టేసుకోవచ్చు. ఇలాగా కచ్చాపచ్చా దంచుకున్న తర్వాత ఈ పేస్ట్ని మన చేపల్లో వేసుకోవాలా. చూడండి ఎలా ఉంటే సరిపోతుంది. నేను చేపలని చాలా సన్నంగా కట్ చేయించుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్న వాటిలో ఈ పేస్ట్ వేసుకొని దీంట్లో కొంచెం కారం, అలాగే చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపోయే సాల్ట్ కూడా వేసుకొని దీంట్లో ఒక చెక్క నిమ్మరసం పిండుతున్నానండి. నిమ్మరసం పిండుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది చేపలకి. ఇలా పిండుకున్న వాటిని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలిపేసుకోవాలా, బాగా మొత్తం ముక్కలకు బాగా పట్టుకునేలా కలుపుకుంటే బాగుంటుంది. ఇలా కలుపుకున్న దాన్ని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలండి. కనీసం పావు గంట అన్నా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టానండి. మనం పెనం పై కదా చేస్తున్నాము. పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. చూసారా, నేను చాలా తక్కువ ఆయిల్ వేసాను. అంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చేపల్ని ఒకసారి కలుపుకొని ఇలా పెనం పైన మనకి ఎన్ని పడతాయి అని పెట్టేసుకోవడమే. తర్వాత మళ్ళీ లైట్గా కొంచెం పైన వేసానండి ఆయిల్. ఇలా వేసుకోండి. ఇలాగ మీడియం ఫ్లేమ్లో ఉండాలా, హైలో ఉండకూడదు, లోలో ఉండాలండి. లేదంటే చేపలు మాడిపోతాయి. అందుకని మీడియంలో పెట్టుకొని స్లిమ్లో అయినా సరే పెట్టుకొని వేయించుకోండి. చూడండి ఎంత బాగా వేగిపోయాయో చూసారా, అసలు మాడిపోకుండా చాలా చాలా బాగా పర్ఫెక్ట్గా వేగాయి కదా. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి ఒకసారి ట్రై చేయండి. ఇలాగే మనకి మిగిలినవి కూడా ఎన్ని ఉంటాయని ఇలాగే ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే ఎన్ని ఉంటాయని మళ్ళీ పెనమని పెట్టి వేసుకొని కాల్చేసుకోవడమేనండి, అంతే. నేనైతే ఉన్న మిగిలినవన్నీ ఇలా వేసుకొని మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, అస్సలు ఆయిల్ అయితే నేను ఎక్కువ వేయనే లేదు. చాలా తక్కువ ఆయిల్లోనూ, ఎక్కువ ఆయిల్ అసలు పడనే పడదు. చాలా తక్కువ ఆయిల్. మనం మామూలుగా డీప్ ఫ్రై చేసుకుంటే చాలా ఎక్కువ ఆయిల్ పడుతుంది. పైగా ఆయిల్ కూడా మనం దేనికి యూజ్ చేసుకోలేం కదా, ఎక్కువ స్మెల్ వస్తుంది. ఇలాగంటే ఆ పని ఏమి ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుందండి ప్రాసెస్ మొత్తమును. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో, చూడడానికి అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంది. సార్ ట్రై చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేనండి, చూసారా అయిపోయింది. దీన్ని పక్కకు తీసుకొని మనము ఆనియన్ ఇంకా కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకోవడమే. చాలా సూపర్గా ఉంది టేస్ట్ అయితే. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.